హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను మిషన్ అక్క, అదే స్కూటీ అక్క. నేను స్కూటీ అక్క, స్కూటీ అక్క వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నామండి. అది పోలవరం దగ్గరండి. పోలవరం దగ్గర ఏజెన్సీ ప్రాంతం అనమాట. అంటే అడవి ప్రాంతం. చుట్టూ కొండలు అండ్ కాలువలు కూడా ఉంటాయి అక్కడ. కుదిరితే ఇవాళ నేను కాలువలో స్నానం చేద్దాం అనుకుంటున్నాను. చల్లగా ఉంటుందండి అక్కడ. చాలామంది ఇదివరకు చూసే ఉంటారు మిషన్ అదే స్కూటీ అక్క వాళ్ళ ఊరు పుట్టూరు. అయితే మళ్ళీ కొత్త వాళ్ళు చాలామంది చూడని వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ చూపించాలనుకుంటున్నాను. బాగుంటుంది కదండి. ఇవాళ అయితే నేను స్నానం చేయాలనుకుంటున్నాను. ఇన్నిసార్లు వెళ్ళాను కానీ ఒక్కసారి కూడా స్నానం చేయలేదు. ఈసారి మాత్రం నేను చల్లగా స్నానం చేసి రావాలనుకుంటున్నాను అనమాట. స్కూటీ అక్క అక్కడ ఎదురు చూస్తుంది, వెళ్దాం స్కూటీ దగ్గరికి వెళ్దాం, సరేనా? వేసవికాలం కదండి, అందుకు కాటన్ చీర వేసుకున్నానండి. చల్లగానే ఉంది, ఇప్పటికి మాత్రం చల్లగానే ఉంది. మరి వెళ్ళేసరికి ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పటివరకు అయితే కాటన్ చీర వేసుకోలేదు. యూట్యూబ్ వీడియోస్లో ఇదే ఫస్ట్ సారి అనమాట నేను కాటన్ శారీ కట్టుకోవడం. ఓకేనండి.
గుండె పయ్యల నల్ల పూసల 100 ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా.
మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన లొకేషన్స్ కొన్ని చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంటాయి కదండి. అలాగే ఇక్కడ కూడా కొన్ని అలా ఉన్నాయి, చూస్తూ ఉండండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ దారిలో వేరే బంధువుల ఇంటికి వచ్చామండి. ఇప్పుడే ఇంట్లోకి వచ్చాము. వచ్చి రాగానే నాకైతే చాలా ఆతృతగా ఆశ్చర్యంగా ఉంది. మామిడికాయ కిందే ఉందండి మామిడికాయ, చూడండి. చాలా కింద కాసిందండి మామిడికాయ అయితే. చెట్టు నిండా ఉన్నాయండి మామిడికాయలు. మరి ఇదేం చెట్టు కానీ అసలు ఎన్ని కాయలు ఉన్నాయంటే అసలు బోల్డ్ కాయలండి. ఇంటి నిండా మామిడికాయలే ఉన్నాయి. అదైతే మరి కిందకే ఉంది, నించుని కొయ్యొచ్చు కాయలు.
బంగినపల్లి కాయలు అనుకుంటా. ఇదండి మా ఫ్రెండ్ ఊహ వాళ్ళ ఇల్లు. అంటే వెళ్ళే దారిలో పలకరించి వెళ్దామని ఇక్కడ వచ్చామన్నమాట. వస్తుంది మా ఫ్రెండ్, అది వెళ్ళిపోతుంది. రావాలమ్మా, ఒక్కసారి మా సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పాలి. మేము వచ్చామని వంటగదిలో ఏదో చేస్తుంది అనమాట.
హాయ్.
ఊహ, హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్.
హాయ్ అండి, మన పల్లెటూరు అమ్మాయి రచనని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఊహ అండి తన పేరు, నాకు ఫ్రెండు. తనను కూడా చూసి వెళ్దామని ఇక్కడ డ్రాప్ అయ్యామన్నమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్తాం, కంటిన్యూ చేస్తాం జర్నీ. ఓకే, మళ్ళీ వస్తాం, తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ వస్తాం.
సరే, బాయ్.
ఓకేనా? బాయ్. మా ప్రయాణం అయితే మళ్ళీ మొదలైందండి స్కూటీ అక్క వాళ్ళ పుట్టిన ఊరికి. చూడండి, వెళ్ళే దారిలో బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ కొన్ని లొకేషన్స్, చెరువులు, కొండలు, పెద్ద పెద్ద కొండలండి. అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల మధ్యలోకి వెళ్ళాలండి స్కూటీ అక్క వాళ్ళ ఊరికి. ఇదిగో చూడండి, దారి అయితే ఇలా ఉంటుందండి. మొత్తం రాళ్ళేనండి. ఇది కొండ మీద నుండి పోసారనమాట. ఒక కొండ ఎక్కాలన్నమాట స్కూటీ అక్క వాళ్ళ పుట్టూరికి. తర్వాత ఆ ఊరు దాటిన తర్వాత నుండి అయితే మొత్తం కొండలేనండి. ఆ కొండల మీద కూడా ఇంకో ఊరుంది. ఆ ఊరికి వెళ్ళాలంటే మొత్తం కొండలే. ఇది ఊరు ఎంట్రన్స్ అండి. ఊరు ఎంట్రన్స్లో కాలువండి. వచ్చేసామండి. ఎలాగైతేనే ఇక్కడికైతే చేరుకున్నాము. చూసారు కదా రోడ్డు ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉంటుంది రోడ్డు అయితే. ఇది మెషిన్ అక్క వాళ్ళ, అది స్కూటీ అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు, తమ్ముడు వాళ్ళ ఇల్లు అండి.
అక్కడుంది స్కూటీ వాళ్ళ సొంత ఇల్లు, ఆ మధ్యలో ఉందన్నమాట. వాళ్ళ అమ్మగారు పొలం వెళ్ళారంట. పిల్లలు ఎక్కడున్నారు?
రండి.
రండి రండి రండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం.
వీళ్ళందరూ నాకు తెలుసండి, ఇంతకుముందు నేను వచ్చాను కదా. సో స్కూల్ లేదా ఏంటి?
వెళ్ళలేదు.
ఉంది కానీ వెళ్ళలేదు స్కూల్కి.
నాటకాలు దుబ్బుతుందా?
ఇక్కడి నుంచి ఇప్పుడు మేము ఎక్కొచ్చాం కదా కొండ, కిందకి వెళ్ళాలన్నమాట. అక్కడికి నడిచి వెళ్ళాలి 2 కిలోమీటర్లు కదా. ఇవాళ వెళ్ళలేదు స్కూల్కి.
వెళ్ళలేదు.
వర్షాకాలం కూడా నడిచి వెళ్తారు ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి నడిచి వెళ్తారంట కిందకి. స్కూల్కి అయితే డుమ్మా కొట్టేశారంట ఇవాళ.
చేస్తాను.
ఓకే, మరి కాలువలో నీళ్ళు ఉన్నాయా మీ ఊరి కాలువలో?
ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయా? నేను
స్నానం చేస్తారా?
ఉన్నాయి.
స్నానం చేయాలి.
వీడియో తీస్తావా అక్కడ?
మేము చేస్తాం.
మేం చేస్తాం.
మీరు ఇప్పుడు
చేస్తారా?
అందుకే ఇప్పుడు వరకు అక్కడ కూర్చొని ఉన్నాం.
వీడియో తీస్తుందంటే ఇప్పుడు దాంతో మీరు స్నానం చేస్తా.
అవునా?
ఈడ నేను తీసే వీడియో
సరే, నన్ను తీసుకెళ్తారా స్నానం?
తీసుకెళ్తాం.
తీసుకెళ్తారంట నన్ను స్నానం చేయడానికి అక్కడ కాలువలో.
నేను తెలుస్తాను చెప్తాను.
చాలా బాగుంటుందండి. సరే, అక్కడికైతే వెళ్దాము. డ్రెస్ మార్చాలన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. ఈ తోట అంతా తిరిగి ఆడుకుంటారా? అమ్మో, స్కూల్ మానేసి చక్కగా తోటలు, మామిడి తోటలో మామిడికాయలు తింటూ ఆడుకుంటారంట. మామిడికాయలు తింటూ చక్కగా ఆడుకుంటారనమాట. స్కూటీ అక్క వాళ్ళ అమ్మాలిల్లు ఇదే. అసలు ఎందుకు వచ్చామంటే ఇక్కడికి చెప్తాను. ఇదే ఇల్లు, స్కూటీ అక్క వాళ్ళ అమ్మాళ్ళ ఇల్లు. అక్క వాళ్ళ అమ్మగారు అక్కడ జీడి తోటలో ఉన్నారండి పొలాన. సో స్కూటీ అక్క వెళ్ళొచ్చింది జీడి తోట దగ్గరికి. నేనైతే వెళ్ళలేదు, నేను అక్కడ కూర్చున్నాను ఇందాక. యాక్చువల్ ఇక్కడ ఎందుకు వచ్చామంటే చింతకాయలు ఇస్తామన్నారంట, అందుకోసం వచ్చామన్నమాట. అదిగో తీసుకొచ్చింది చింతకాయలు అన్నమాట. ఈ చింతకాయలు పట్టుకెళ్ళడానికి ఈ ఊరికి వచ్చామన్నమాట. ఓకేనా? చింతకాయలు గొడవ తర్వాత కానీ నాకైతే ఫస్ట్ కాలువలో స్నానం చేయాలని ఉందండి. ఈ పిల్లలు తీసుకెళ్తామన్నారు, ముందెళ్ళిపోయారు, ఎక్కడున్నారు. నేను వెళ్తున్నాను, స్కూటీ అక్క వెనకలు వస్తుంది అనమాట. స్కూటీ మీద నేను నడిచి వెళ్తున్నాను అనమాట. నన్ను స్నానానికి తీసుకెళ్తారంట. అమ్మో, మళ్ళీ చెప్పండి, హాయ్ చెప్పండి. పిల్లలు అయితే రెడీగా ఉన్నారండి నన్ను స్నానానికి తీసుకెళ్ళడానికి. రెడీయా పిల్లలు? తీసుకెళ్తారా? వామ్మో, చాలా హుషారుగా ఉన్నారు. పదండి పదండి పదండి. నాకు కూడా ఎప్పుడెప్పుడు చేయాలనిపిస్తుంది.
నేను వెళ్ళి బట్టలు మార్చి ఉంటామా?
సరే.
దాడుకుందామంటుండే.
హుహు.
మళ్ళీ నువ్వు వచ్చా కదా.
ఇవాళ సెకండ్ సాటర్డే అని మానేసారా?
వీళ్ళే సెకండ్ సాటర్డే, సెకండ్ సాటర్డే అంటున్నారు.
హుహు.
అందుకని.
రోజు ఇక్కడి నుంచి నడిచి వెళ్తారా?
ఆ.
ఎంతమంది వెళ్తారు? ఆరుగురా?
ఏడుగురు, ఏడుగురు.
ఏడుగురా? ఏడుగురు వెళ్తారంటండి ఇక్కడి నుంచి. ఈ కాలువ కూడా వెళ్ళే దారిలోనే పక్కనే ఉందన్నమాట. ఇప్పుడు మనం స్నానం చేయబోయే కాలువ కూడా. భయమేయదా మరి మీకు? రోజు మీరు కూడా చేస్తారా స్నానము? మరి లోతుగుంటేనో భయమేయదా? ఇటాటా దారి?
ఇటే, ఇటే, ఇటే.
ఇదేనా? వచ్చేసిందా? పదండి. ఈ దారి నుంచి లోపలికి అనమాట. ఇదే అన్నమాట దారి కాలువకి స్నానం చేయటానికి. అడవి. ఈ ఊరే అడవిలో ఉందండి. పద పద పద, వస్తున్నాను. కిందకి వెళ్ళిపోయారా?
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
అమ్మో బాబోయ్, పడిపోతాను పడిపోతాను.
పడి అసలు ఇక్కడ జారులేదు ఉంటుంది.
చూడండి లొకేషన్ బాగుందా? వాటర్ వస్తున్నాయి అక్కడి నుంచి. చాలాయా? వస్తున్నాను వస్తున్నాను. చిన్న చిన్న చేపలు ఉన్నాయి లోపల.
చేపలు.
అక్కడ చూడండి కాలువ ఇదేనండి మనం స్నానం చేసే కాలువ. నేనైతే డ్రెస్ మార్చేసానండి. పిల్లలైతే రెడీగా ఉన్నారు, పైనుంచి దూకుతారంట. ఒక్క నిమిషం పిల్లలు. వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఆ! అమ్మో, అవునా? ఇక్కడ పైనుంచి దూకుతామంటున్నారండి. వద్దన్నా వినట్లేదు పిల్లలు, అలవాటే అంటున్నారు. వాటర్ చూడండి ఎలా వస్తుందో, ఎంత బాగుందంటే లొకేషను. మొత్తం రాళ్ళే ఎంత. ఆ! వామ్మో బాబోయ్ బాబోయ్, ఏంటి పిల్లలు కింద రాళ్ళుంటే భయం లేదా అసలా?
కింద రాయాలంటేనే కదా.
వామ్మో బాబోయ్, నాకే భయం వేస్తుంది. మీరు అలా దూకుతుంటే.
ఇది.
వామ్మో, కింద రాళ్ళేవా?
తప్పుకోండి అంటరా, సురేఖ దూకుద్దంట. వామ్మో బాబోయ్, వామ్మో బాబోయ్, నాకే భయం వేస్తుంది.
నువ్వు అక్కడి నుంచి
నేను మాత్రం దూకను అలాగా. నేనైతే ఇక నుంచి దూకనండి, కిందకెళ్ళి దిగుతాను బాబోయ్, నాకు భయం వేస్తుంది.
ఇలాగైతే
దారి ఇదేనా? ఇటు నుంచి దిగొచ్చా? బాబోయ్, పిల్లలకి అసలు భయం లేదండి, అసలు అలవాటు అంట. పైనుంచి దూకారు, నాకే భయం వేసింది. నేనైతే పైనుంచి దూకను. ఈత కొడతారా? కొట్టండి ఒకసారి, ఈత కూడా చూపిస్తాను.
నేను అమ్మవారికి వెళ్తాను.
అమ్మో నాకు భయం వేస్తుంది బాబోయ్. రాళ్ళు ఎక్కడ వరకు ఉన్నాయి?
ఎక్కడ
ఇక్కడ లేవా? ఇక్కడ ఉన్నాయి రాళ్ళు?
ఇదిగో నాకు ఇక్కడ వరకు వస్తుంది దొంగ.
ఇద్దరు తీసుకుని ఇలా మార్చి
టీ అంట మనకు.
దూకా నువ్వు కానీ.
రాలేవుగా, ఇలా దూకొచ్చా? ఆగురా. చాలా చాలా చల్లగా ఉందండి నీళ్ళు అయితే, నాకు ఈత రాదు. ట్రై చేస్తాను, ఈత ట్రై చేస్తాను, అసలు రావట్లేదు.
వెళ్ళరా.
నువ్వు
మా ఊరు సైడ్ అయితే చెరువులు ఉంటాయండి, ఇలాంటి కాలువలు ఉండవు. సో మేమైతే చెరువుల్లో చేస్తుంటాం అనమాట. ఇలాంటి కాలువల్లో అలవాటు లేదు. కాకపోతే ఇవే బాగున్నాయి, అంటే వెళ్ళే నీళ్ళు కదా, పారే నీళ్ళు కదా, చల్లగా ఉన్నాయన్నమాట.
ఎప్పుడు నీళ్ళు అప్పుడు క్లీన్ అయిపోతాయి.
అవును, ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోద్ది అనమాట. బాగుంది ఈ వాటర్. మా ఊరి దగ్గర అయితే రోజు వచ్చి స్నానం చేసేదాన్ని. నాకు నేర్పిస్తారా ఈత?
ఈ నన్ను తోసాడు.
ఈత నేర్పిస్తారా?
నువ్వు నన్ను
ఒక్కసారి ఎలా ఎలా చేయాలో?
ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి కాలాడేస్తాను.
చాలా కాడేసాల.
వామ్మో.
బాబోయ్! నా వల్ల
అంటే ఒట్లో కొడతారా? లోతులో
బాబోయ్! నా వల్ల కాదు.
ఇప్పుడు మేము వెళ్తాం చూడక్క.
బైక్ పెట్టుకోండి, నేను
బాబోయ్!
నేను ఈ
బాబోయ్! అందుకే అవతల నీళ్ళు అవతల.
అక్క
బాబోయ్! బాబోయ్!
తీసుకెళ్ళొద్దు, అమ్మాయిలు తిడతారు.
ఆగుబోయ్.
అక్క ఇచ్చి వీడియో.
అమ్మోయ్! నా వల్ల కాదు. నేను ఇంక ఈత నేర్చుకోలేను బాబు. ఓ! బాబోయ్! బాబోయ్!
ఇలా తిరిగి అక్క ఇలాగా.
కింద మొత్తం రాళ్ళే ఉన్నాయి.
అయ్యారు.
హ్మ్. పిల్లలు అందరికి బాయ్. మళ్ళొచ్చేటప్పుడు మీకు చాక్లెట్స్, పప్పులు తీసుకొస్తానే.
అలాగే అక్క.
అంటే ఇప్పుడు మీరున్నారో లేరో నాకు తెలీదు. పిల్లలు లేరనుకున్నాను. నెక్స్ట్ టైమ్ వచ్చేటప్పుడు మీకు చాలా పప్పులు తీసుకొస్తాను. చాలా ఎక్కువగా తీసుకొస్తాను పప్పులు. సరేనా?
డైరీ మిల్క్ కూడా, Dairy milk,
ఏమేం కావాలి చెప్పండి? ఇంకా?
sweets,
ఇంకా? <laughs> అలాగే డ్రింక్స్, స్వీట్స్, డైరీ మిల్క్స్ అన్నీ తీసుకొస్తాను మళ్ళొచ్చేటప్పుడు.
డ్రింక్స్.
సరేనా? బాయ్.
బాయ్.
<chuckles>